Very good. 407. 407. మరి 407లా మరి 10 ఎకరాలు కూల్చిర్రు కదా.
ఓళ్ళు కొలిచేయాలా?
మరి?
ఓళ్ళు కొలిచేయాలి నీకు?
ఆ?
నీకు ఓళ్ళు కొలిచేయాలా?
ఓళ్ళు కొలిచిస్తారు.
నీకు అమ్మినోడు కొలిచిస్తాడు.
ఓళ్ళు?
నీకు అమ్మినోడు.
అమ్మినోళ్ళే చూపించారు మరి ఈడ దాకా.
చూపిస్తే నువ్వు పక్క వాళ్ళని పిలిచదా?
ఆ, అమ్మినోళ్ళు చూపించారు ఈడ దాకా.
పక్క వాళ్ళని పిలిచి బౌండరీ వేసుకో.
మరి ఓళ్ళు.
నువ్వు పక్క వాళ్ళని పిలిచి బౌండరీ వేసుకో.
ఏమైనా హక్కు ఉన్నదా?
ఆ, ఉంది.
ఏమున్నది?
నాకు భూమి ఉంది, ఎందుకు లేదు?
ఏమున్నది?
నాకెందుకు లేదు?
చూపి.
ఎందుకు లేదు?
చూపి అన్న.
నీ డాక్యుమెంట్ ఇస్తా, డాక్యుమెంట్ తీసుకురా, నేను కూడా తీసుకొస్తా.
చూపిస్తా, నేను డాక్యుమెంట్ తీసుకొస్తా. తీసుకొస్తా, నేను 10 ఎకరాలు ఉంది. చూపిస్తా.
ఆడికే పోదాం.
అన్నే ఉన్నది కదా.
ఆడికే పోదాం, అందరు ఉన్నారు కదా ఇప్పుడు ఈడ.
ఆ, ఉన్నారు.
ఆఫీసర్స్ ఉన్నారు, మీడియా ఉంది కదా.
ఆ, ఉన్నారు కదా.
ఆడికే పోదాం.
ఆ, పోదాం.
నువ్వు అదే చూపి నాకు. ఇప్పుడు నువ్వు సెంచు కొట్టింది 7 ఇది 8 అని చూపి సరిపోద్ది.
వాళ్ళు.
నువ్వు మనం ఇద్దరమే కొట్టినాం కదా.
ఆ.
నువ్వు నేను బక్రాన్ సరే కొట్టినాం కదా.
ఆ.
ఇప్పుడు నువ్వు అబద్ధం ఆడలేదు, నేను అబద్ధం ఆడలేదు. సెంచు ఏడ కొట్టినాము, 7 ఎటు 8 ఎటు అది చూపిస్తే అయిపోతుంది కదా.
అవును.
రా అని చెప్పినాం. నువ్వు అనవసరంగా ఏం తీసుకొచ్చినావు? మాకు కూడా ఉన్నదే 8 ఎకరాల 35 గుంటలు మా భూమి ఎటుపోయింది? మాది కూడా కావాలా కదా. నువ్వు అనవసరంగా తీయవు. నువ్వు వచ్చి మా జాగాలకు వచ్చి ఏం నోరు అయ్యో? ఎందుకు నువ్వు ఇట్లా చెప్తున్నావు? నీకు చెప్పినాం నిన్న నోటి మాటతోని అన్నా నీకు ఇది మరి అరే ఏందన్నా హరాస్మెంట్ వచ్చి పని కూలగొట్టు, నీకు రైట్స్ వాళ్ళు ఇచ్చిర్రు, నీకు వాళ్ళు ఇచ్చిర్రు.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? మాట్లాడుతుర్రు.
ఆ, వాళ్ళు ఏ గవర్నమెంట్?
గవర్నమెంట్ కూలగొడుతుంది.
మరి గవర్నమెంట్ ఇప్పుడు అదే పోయి గవర్నమెంట్ కూలగొట్టిందా? వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు. ఏ ఆఫీసర్? ఆఫీసర్ వాళ్ళు.
ఆఫీసర్ కాదు వీళ్ళు.
మీకేం పర్మిషన్? అరే అడుగుతున్నామే, మీకు వాళ్ళు చెప్పిర్రే, మీకు ఏ పర్మిషన్తో మాకు పేపర్ ఇయ్యరు? ఇప్పుడు అది ఎట్లా కూలగొట్టిరో మాకు ఒక కాపీ ఇయ్యరు. ఏ ఆఫీసర్? పీటీఓ సార్ మీరు ఇయ్యండి.
15 రోజులు.
ఆగు, ఆగు. అరే, నేను మాట నేను జారలే. నేను నీకు రెస్పెక్ట్. గంగన్న, గంగన్న, నీకేమన్నా మాట జారినా?
నిన్న కూడా భయ్యా, నిన్న కూడా సార్.
నేనేమన్నా అన్నానా? మాట జారినా? గంగన్న, నేను ఏమన్నా మాట జారినా? నేను ఒక్క సెకండ్ కూడా నీకు మాట, గంగన్న, నీకు మాట జారే అవసరం నాకు లేదే. మరి
ఇప్పుడు కొట్టటానికే మీదకి వచ్చినట్టు వచ్చిండు అన్నట్టు.
వాళ్ళు ఎందుకు కొడతాం సార్? మేము అడుగుతాను, ఎందుకు కొడతాం? మీరు ఇట్లా మాట్లాడకన్నా, నువ్వు అట్లా పెద్ద మా బాధ, మా బాధ, మా 2 ఎకరాలు, ఇప్పుడు మా 64 మంది పట్టేదారు అది 3 ఎకరాల భూమి తక్కువ సార్. మా బాధ వాళ్ళకి చెప్పుకోవాలా?
మా ఆవేశంతో మాట్లాడద్దా? ఆవేశంతో మాట్లాడద్దా? 3 ఎకరాల భూమి ఒకటి కాదు, ఒక ప్లాట్ కాదు సార్, 3 ఎకరాల భూమి. ఏం మాట్లాడతారు సార్ మీరు? మన కొట్టడానికి వచ్చిన ఎందుకు కొడతాం? మాకు 3 ఎకరాల భూమి తక్కువ సార్. మరిగా నువ్వేం మాట్లాడతావు?
నువ్వు మాట్లాడుతూ మాట్లాడాలా?
ఉత్తర్వుల ప్రకారము వాళ్ళది ల్యాండ్ ఎంతవరకు ఉందో దానికి బౌండరీ వాళ్ళు కట్టుకోమని చెప్పింది కోర్టు బోడ మీద బాజన్నకి. అయితే ఏమైందంటే వాళ్ళు అడిషనల్గా ఎక్స్ట్రా కట్టిర్రు. ఇక్కడ లేవు వాళ్ళకి ఉత్తర్వులు లేవు ఇక్కడ. వాళ్ళకి మనం 10 డేస్ బ్యాకే చెప్పాము తీసేసుకోమని చెప్పేసి. ప్లస్ అక్కడ రోడ్డు కూడా క్లోజ్ చేసిర్రు, అది కూడా తీసేసుకోమని చెప్పినాము, అది కూడా తీయలేదు. అయితే మేము ఈరోజు వచ్చి కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం మేము వచ్చి ఈరోజు రిమూవ్ చేసాము అడిషనల్గా.